నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. నూతన తెలుగు సంవత్సరాది శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని శివాలయం వీధిలోని మరకత లింగేశ్వర స్వామి ఆలయం దగ్గర మంగళవారం రోజున ఉగాది సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు, పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన సంవత్సరంలో ప్రజలంతా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, కరువు కాటకాలు లేకుండా ఆనందంగా జీవించాలని ఆకాంక్షించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజితా వెంకన్న, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ఐలేని అనితా శ్రీనివాస్ రెడ్డి, కౌన్సిలర్లు, వివిధ సంస్థల నాయకులు, అఖిలపక్ష నాయకులు, ప్రజాప్రతినిధులు, మహిళలు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాభిరైః స్థిరైరంగై తుష్టువాన్. నందాయ నమః. ఓం గౌర్యే నమః. శచియే నమః. మేధాయే నమః. స్వాధాయే నమః. సాగరాయ నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః. నానావిధ విచిత్ర పరిమళపత్రి పుష్పాంజలి సమర్పయామి. ధూపం వనస్పతిర్దధే నానాగంధైః సుసంహితాం ఆగ్రేయం సర్వ నైవేద్యం. ఓం భూర్భువస్సువః. मध्ये मध्ये ఉదకపానీయం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. పాదప్రక్షాళనం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం నమః. దివ్యకర్పూరమంగళనీరాజనం దర్శయామి. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. తత్పురుషాయ విద్మహే తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మా దుర్గర్బ్రహ్మణో దుర్గర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. నిర్విఘ్న పరిసమాప్తేన.
మిమ్మల్ని గౌరవించడం.
కటాక్షకంకణం కరోమి దాంపత్యాభివృద్ధికంకణం येन దేవా పవిత్రేణ. శ్రీం శోభమానం పశ్యతే. గణపతి మీద. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్కారాన్ కుర్యాత్. భో విఘ్నేశ్వర. విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం విష్ణు. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ గురుం పరం పరం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రాజు కుజుడు, మంత్రి శని, నవనాయకుల్లో ఏడు గ్రహాలు పాపాధిపత్యము. పంటలు తగ్గుట, ప్రజల్లో కల్లోలము, ఆకలి బాధయు, ప్రజలకు రోగాలు కలుగును. రాజులు క్రోధము కలవారై ప్రజలను పీడింతురు. ఈతి బాధలు, అల్పవృష్టియు, పంటలు మధ్యమ ఫలాలు, కుటుంబ కలహాలు, రాజకీయ ఒడిదుడుకులు, లోకమున పాపము ప్రబలి ప్రజలు క్రూర కర్మలు చేయుదురు. నాస్తికవాదము ప్రబలును. రాజకీయ కల్లోలాలు, చోరాగ్ని భయాలు ఉండును. వడ్రంగులు, కమ్మరి, కుమ్మరి, కార్మికులు, కూలి పనులు చేయవారికి పీడలు కలుగును. పుష్పములు చోరులు, దుర్మార్గులు ప్రబలుదురు. రాజులు పరస్పరం జయం కాంక్షచే యుద్ధాలు చేయుదురు. సైన్యాపాలను లోకమున భయోత్పాతాలు అధికమగును. నావికులు సముద్రమున ముంచివేయుట, వ్యాపారములు ఒడిదుడుకులు, రవాణా సౌకర్యములు తగ్గును. ప్రభుత్వమునకు ప్రజల సహకారము అంతంత మాత్రమే. మద్యపాన నివారించుటకు ఉంటుంది. ఈ విధంగా. అవును సార్, దీంట్లో ఈ శ్రీరామ సిద్ధాంతం.
నామ సంవత్సర నూతన తెలుగు సంవత్సరాది ఉగాది పర్వదిన శుభాకాంక్షలు, స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి భవానీ సహిత మరకతలింగేశ్వర ఆలయం దగ్గర మరియు ఇక్కడికి విచ్చేసిన నాతోటి వచ్చేసిన వైస్ చైర్మన్ అనితక్క గారికి, గౌరవ కౌన్సిలర్లందరికీ, గౌరవ కోఆప్షన్ సభ్యులందరికీ, ఇతర పార్టీల ప్రజాప్రతినిధులందరికీ, పుర ప్రముఖులందరికీ, పట్టణంలో వివిధ స్వచ్ఛంద సంస్థల అధ్యక్షులు, కోఆర్డినేటర్స్ అందరికీ, ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరికీ, ప్రజలందరికీ, హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ కూడా ఈ వేదిక నుంచి శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అధికారులకు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. హుస్నాబాద్లో ఒక ఎలక్షన్లప్పుడే కానీ తర్వాత ఎవరికి వారు ఐకమత్యంగా ఏ భేదాభిప్రాయాలు లేకుండా చాలా చక్కగా మంచి సాంప్రదాయం ఉన్న హుస్నాబాద్, మన చైతన్యమైనటువంటి హుస్నాబాద్లో మనం ఎల్లప్పుడూ మన సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ప్రతి పండగను, దసరా కానివ్వండి, ఉగాది కానివ్వండి, ఏ పండగ వచ్చినా కూడా ఇక్కడ ఆహ్లాదకరంగా పట్టణం అంతా కూడా సుబికోటి దేవతలను ఆశీర్వాదం కోరుతూ మరి మనం ఇంత మంచి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాము ప్రముఖులందరి మధ్యలో. మరి అదేవిధంగా ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం సందర్భంగా మనకు ఇంకా ఎప్పుడూ లేని విధంగా 70 సంవత్సరాల చరిత్ర ఉన్న హుస్నాబాద్లో, తెలంగాణ రాష్ట్రంలో మరి మంత్రి పదవి ఉండి, మన హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మంత్రి పదవిగా ఉండి మన ఉగాది పర్వదినం సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన మంత్రి గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి ఎలాంటి ఆ ఎలక్షన్కు సంబంధించినవి కాకుండా, వేరే కాకుండా ఒక శుభాకాంక్షలు మాత్రమే తెలియజేయగలరని.
వచ్చిన పెద్దలు మన హుస్నాబాద్ ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు, రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్ష అందరికీ, ఈ సంవత్సరం అందరికీ మంచి శుభాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, మరియు ఈ కార్యక్రమం వచ్చిన మన చైర్మన్ అట్లా రజిత వెంకన్న గారు మరియు వైస్ చైర్మన్ మన అనిత గారు, మరి నాతోటి కౌన్సిలర్లు, కోఆప్షన్స్, హుస్నాబాద్ పట్టణ ప్రముఖులు అందరూ, మీడియా మరియు electronic media, print media మరియు హుస్నాబాద్ పట్టణ మళ్ళా 17వ వార్డు ప్రజలకు మరియు హుస్నాబాద్ పట్టణ ప్రజలకు అందరికీ క్రోధినామ సంవత్సర, తెలుగు సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అందరూ మంచి సుఖ సంతోషంగా ఉండాలని, కోపాలకు గురి కాకుండా ఉండాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన
శ్రీ భవానీ సహిత కాశీ మరకతలింగేశ్వర స్వామి ఆలయంలో మరి క్రోధీనామ సంవత్సర మరియు తెలుగు నూతన సంవత్సరం పంచాంగ శ్రవణ కార్యక్రమానికి విచ్చేసిన హుస్నాబాద్ గౌరవ శాసనసభ్యులు, అలాగే రాష్ట్ర రోడ్డు రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ సార్కి, మన పట్టణ ప్రథమ పౌరురాలు ఆకుల రజితా వెంకన్న గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఉగాది అంటే మన కాలానికి సంకేతం, మన మనిషి జీవనానికి కాలానికి ఉన్న చక్కటి అనుబంధాన్ని గుర్తు చేస్తూ కేవలం ఉగాది మాత్రమే మన జీవితానికి ఒక తాత్విక సందేశం ఇస్తుంది. ఉగాది పచ్చడి చాలా మన పండుగలకి పిండి వంటలంటే అన్నీ చేసుకుంటాం, కానీ పచ్చడి మాత్రం పచనం చేయకుండా, అంటే వండకుండా న్యాచురల్గా ఎట్లా వస్తాయో వాటితో చేసుకుంటాం. ఆరు రుచులతో పచ్చడి చేసుకుంటాం, అందులో ఏ ఒక్కటి తగ్గించం. అలాగే మనిషి జీవితంలో కష్టం, సుఖం, లాభం, నష్టం, మంచి, చెడు, శత్రువులు, మిత్రులు ప్రతి ఒక్కటి ఉంటుంది. కాబట్టి అన్నిటినీ ఆస్వాదించుకుంటూ అన్ని సమపాళ్లలో స్వీకరించుకుంటూ మానవ జీవితాన్ని కొనసాగించాలి. మరి ఇక్కడికి వచ్చిన వారందరికీ శ్రీ కాశీ భవానీ సహిత మరకతలింగేశ్వర స్వామి ఆశీర్వాదాలు ఉండాలని అందరికీ, ముఖ్యంగా హుస్నాబాద్ పట్టణంలోని 4వ వార్డు ప్రజలకి, హుస్నాబాద్ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శ్రీ క్రోధీనామ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం.
నమస్కారం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర తెలుగు నూతన సంవత్సరమైనటువంటి యుగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పండుగ పూట అందరం కూడా మంచి జరగాలని, శుభం జరగాలని, అందరికీ బాగుండాలని కోరుకుంటాం పండుగ పూట. కాబట్టి ఈరోజు ఇక్కడ జరిపిన పూజ కూడా పంతులు కానీ మనం కానీ సర్వే జన సుఖినోభవ, అందరూ బాగుండాలని కోరుకొని, అందులో మనం ఆచరించేటువంటి తెలుగు పంచాంగం కావచ్చు, సాంప్రదాయం కావచ్చు, ఈరోజు నూతనంగా ఆంగ్ల సంవత్సరం కాకుండా తెలుగు సంవత్సరం ప్రారంభమవుతున్న ఈ శుభ సందర్భాన అందరికీ శుభం జరగాలని, అందరూ కూడా సంతోషంగా, సరే పంచాంగరీత్యా కోపతాపాలు, దానికి ధరలు, అనేకమైనటువంటి రాజకీయ కలహాలు ఉంటాయనేటువంటి మాట చెప్పినప్పటికీ కూడా వీలైనంత అన్నిటికీ ఉపశమనం కూడా ఉంటుంది. ఆ ఉపశమనాల ద్వారా అందరం కూడా ప్రశాంతంగా ఉండి ఈ తెలంగాణ యావత్ ప్రజలందరూ కూడా అభివృద్ధి కూడా జరుగుతుందని చెప్పి, అధిక పంటలు ఉంటాయని కూడా చెప్పింది. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా శ్రమపడి అన్ని ముందుకు తీసుకుపోయే దాని లోపల మనం కూడా భాగస్వామ్యం కోరుతూ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ.
ధనం మే జుషుదాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం విశ్వస్వాజ విగోరథం ప్రజానాం భవతి మాత ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానా సూర్యాభాం శ్రియమీశ్వరీ చంద్రసూర్యాగ్నిసర్వాభా శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్, నాన్న అటు పోయి అందరికీ ఇష్టం. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్ధనమశ్వతేనః వైనతేయ సోమం భవతు వృతః సోమం దే విభావరి అభ్రస్వరోహంతు బీజః. ఓం శతమాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్టతి. ఓం అఘోరే. సౌండ్, సౌండ్, బాజా.